Hi, hello, namaste. Welcome to Rameshwari Silks, a complete house of wedding collection. మన దగ్గర వెడ్డింగ్ కలెక్షన్లో ఎక్సలెంట్ కలెక్షన్ తీసుకొస్తూ ఉంటాము. అవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. ఎందుకంటే పెళ్లి పట్టు చీరలు అనేసరికి ఎక్కడ పర్ఫెక్ట్ దొరుకుతాయని ఎదురు చూస్తుంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇది ఒక కరెక్ట్ అడ్రస్ అవుతుంది. వీటితో పాటుగానే మీకు ఇంకా పెట్టుబడుల కోసం కావచ్చు, లేకపోతే మన లేడీస్కి అవసరమైన అన్ని రకాలన్నీ, అంటే నైటీస్ నుంచి పెట్టికోట్స్ నుంచి అన్ని హోల్సేల్లోనే దొరికే ఒకే ఒక్క స్టోర్ మీకు కంప్లీట్గా ఇది Rameshwari Silks. మీరు ఇక్కడికి విజిట్ చేసినట్లయితే కనుక మొత్తం ఏమేమైతే నీడ్స్ ఉంటాయో, మనం రెగ్యులర్గా ఇయర్లీ కొనాలనుకునే ప్లాన్ చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, లేదంటే రెగ్యులర్ వేర్ శారీస్ కోసం కావచ్చు, ఇలా డ్రెస్సెస్ కోసం, టాప్స్ కోసం, మెటీరియల్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా హోల్సేల్లో మంచి ప్రైజెస్లో న్యూ వెరైటీస్ అన్నీ తీసుకొచ్చిస్తున్నారు Rameshwari Silks. తప్పకుండా విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. నేను ఆన్లైన్ ద్వారా అంటే యూట్యూబ్ ద్వారా చూపిస్తున్న ఏమైనా మీకు నచ్చితే కనుక మీరు ఈ రకంగా కూడా అంటే సింగిల్గా ఆర్డర్ చేసినా కూడా హోల్సేల్ ప్రైజే అప్లికేబుల్ అవుతుంది. కాబట్టి నేను చూపించే శారీస్లో కూడా మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. మరి నేరుగా విజిట్ చేయాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వారి కోసం నేను అడ్రస్ చెప్తున్నాను, నోట్ చేసుకోండి. Habsiguda, street number eight, V V Nagar, beside lane, Spencer super market, Rameshwari Silks. మీరు గూగుల్లో టైప్ చేసన్నా మీరు ఇక్కడికి రావచ్చు. నేరుగా వచ్చినట్లయితే మీరు అన్ని కలెక్షన్స్ చూడొచ్చు. తక్కువ ప్రైజెస్లోనే మీకు నచ్చిన కలెక్షన్ మీరు తీసుకుని వెళ్ళొచ్చు. ఇంక లేట్ లేకుండా ఈరోజు ఎపిసోడ్ స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు ఎపిసోడ్లో మనము మంగళగిరి శారీస్ చూస్తున్నాము. మంచి ఫంక్షన్ వేర్ శారీస్ అండి, విత్ చెక్స్ అలాగే సిల్వర్ జరీతో వచ్చింది. శారీ ఏమో మంచి బ్లూ కలర్, పర్పుల్ బ్లూ వచ్చింది. సో అందుకే బ్లౌజ్ కూడా దగ్గరగా వచ్చింది. ఇప్పుడు అన్ని కూడా డార్క్ నేవీ బ్లూలు కాకుండా ఇలా పర్పుల్ డార్క్ బ్లూలు ఆ టైప్ లో తీసుకుంటున్నారు. ఇది కూడా వన్ ఆఫ్ దెమ్. ఈ శారీకి మీరు బోర్డర్స్ అబ్జర్వ్ చేస్తే కనుక గ్యాప్ బోర్డర్ కాన్సెప్ట్ తీసుకున్నారు. బిగ్ బోర్డర్స్ ఉంటాయి కానీ కాంట్రాస్ట్ లేదు, సింగిల్ కలర్ కాబట్టి, సెల్ఫ్ కలర్ కాబట్టి మీకు క్లియర్గా అర్థం కాకపోవచ్చు. బట్ ఈ బోర్డర్స్ అయ్యి అబ్జర్వ్ చేస్తారా, సిల్వర్ జరీతో ఇచ్చారు, మధ్యలో అంతా గ్యాప్ ఇచ్చారు. కానీ శారీ అంతా మాత్రం చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. కొంచెం బిగ్ చెక్స్, బిగ్ చెక్స్ లో మ్యాంగో బుటీ ఇచ్చారు, అది సిల్వర్ జరీతోనే. ఒకటి గ్యాప్ వస్తుంది, ఇంకొకటి ఫిల్ చేసి ఉంటారు. ఇలా త్రూ అవుట్ శారీ అంతా ఇదే కంటిన్యూ అవుతుంది. మీకు చాలా బాగుంటాయండి ఇలాంటి శారీస్. అంటే సెల్ఫ్ కలర్ అడిగే వాళ్ళు చాలా మంది ఉంటారు. నా పర్సనల్గా కూడా ఇలా సెల్ఫ్ కలర్ చాలా ఇష్టం. సో ఇందులో వచ్చింది. ఇక్కడ మాత్రం మనకి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా సింగిల్ కలరే, ఇదేమో పళ్ళు మెజెంటా పింక్లో వచ్చారు. అలాగే శారీ అంతా ఫిల్ చేశారు చూడండి జరీతో, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి ఇది వస్తుంది. సేమ్ గ్యాప్ బోర్డర్స్ కాంట్రాస్ట్లో వస్తాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చి దీంట్లోనే ఈ లైన్స్ డిజైన్ చూసారా, అంటే శారీ అంతా చెక్స్ వస్తే ఇక్కడ మనకి లైన్స్ ఇచ్చారు బ్లౌజ్లో. శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand five hundred and eighty six rupees పడుతుంది. ఇందులో బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ అన్ని కొంచెం డార్క్ కలర్ షేడ్స్ వచ్చాయి. వన్ బై వన్ చూద్దాం ఇప్పుడు. ఇది ఒక రకమైన డార్క్ మెరూన్ కలర్ అండి శారీ అంతా. దీనికి కాంట్రాస్ట్ వచ్చేసరికి ఇలా పీకాక్ బ్లూ ఇచ్చారు. ఇదేమో మస్టర్డ్ ఎల్లో కలర్లోకి వస్తుంది. షైనింగ్ ఉండే శారీస్ అన్నీ కాబట్టి మీకు కలర్స్ చిన్న డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుంది, కానీ మోస్ట్లీ ఏంటంటే నేను చెప్పిన కలర్ దగ్గరగా ఉంటుంది. ఇది ఎల్లో, కొంచెం మస్టర్డ్ ఎల్లో దగ్గరకు ఉంది. అండ్ దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అవి వచ్చేసరికి పర్పుల్ కలర్ ఇచ్చారు, ఎల్లో విత్ పర్పుల్ కలర్. ఇప్పుడు బ్యూటిఫుల్ పింక్ కలర్ చూస్తున్నారు, మంచి ఫెమినైన్ కలర్ కదా. దీనికి కూడా కాంట్రాస్ట్ పర్పుల్ కలర్ వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్నది డార్క్ బాటిల్ గ్రీన్ షేడ్ ఇది. దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి మెజెంటా పింక్ వస్తుంది. చాలా మంచి కాంబినేషన్స్ విత్ సిల్వర్ జరీ వస్తాయి శారీస్ అన్ని. Two thousand five hundred and eighty six rupees పడుతున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నది బెనారస్ పట్టు. ఇది చాలా బాగుంది, కొద్దిగా లైట్ వెయిట్ లో కంఫర్టబుల్ గా స్మూత్ గా కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్. బార్డర్స్ విషయానికి వస్తే కనుక ఆరెంజ్ కలర్ బార్డర్స్ ఇచ్చారు. శారీ మీకు ఎక్కువగా పింక్ కనిపిస్తుంది, బట్ కల్నేత ఉంది, సో డ్యూయల్ టోన్ లో తెలుస్తూ ఉంటుందండి. అండ్ వన్ సైడ్ నుంచి కొంచెం ఆరెంజ్ షేడ్ వస్తుంది, ఇంకొక షేడ్ నుంచి పింక్ వస్తూ ఉంటుంది. మీకు ఇట్లా మూవ్ చేస్తే మేబీ అర్థం అవ్వచ్చు. సో ఎక్కువ శాతం అయితే పింక్ అనుకోండి, టూ సైడ్స్ బార్డర్స్ మాత్రం పక్కా ఆరెంజ్ కలర్ లో ఇచ్చారు విత్ గోల్డెన్ జరీ. శారీ అంతా చాలా గ్రాండ్ గా ఉంది. అండ్ డిజైన్ కూడా చూడండి, త్రూఅవుట్ శారీ అంతా కూడా డిఫరెంట్ డిజైన్స్ మనకి బుటీస్ మోటివ్స్ అలా ఇచ్చి త్రూఅవుట్ శారీ అంతా కూడా చాలా గ్రాండ్ గా నింపారు. ఇదేమో పళ్ళు కాంట్రాస్ట్ ఆరెంజ్ కలర్ లోనే వస్తుంది, గ్రాండ్ రిచ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చిందండి. శారీ అంతా ఎంత గ్రాండ్ గా ఉంది కదా. ఇక్కడ బ్లౌజ్ వచ్చేసరికి మాత్రం ఈ స్టైల్లో ప్లెయిన్ ఇచ్చారు, ఒక చిన్న బార్డర్ వస్తుంది. బెనారస్ యూజువల్ గా ఇలాగే వస్తాయి ఎక్కువ శాతము, వన్ సైడ్ ఒక స్మాల్ బార్డర్ ఇస్తారు. దీనికి వర్క్ చేయించుకోవడానికి మెటీరియల్ చాలా సపోర్ట్ చేస్తుంది. అండ్ మీరు ఏదైనా ఒక ప్యాటర్న్ పెట్టించుకున్న బ్లౌజ్ చాలా గ్రాండ్ గా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మన దగ్గర హోల్సేలే కదా, three thousand three hundred and thirty six rupees పడుతుంది. లైఫ్ అయితే చాలా వస్తుంది అండ్ చూడడానికి కూడా చాలా గ్రాండ్గా ఉంది. ఒక పదివేలు పదిహేను వేలు పట్టు చీరల్ని బీట్ చేసే లుక్లో ఉన్నాయండి ఈ శారీస్ అయితే. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, వన్ బై వన్ చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నది mustard yellow with contrast dark tomato pink ఇచ్చారు. ఇది కాంట్రాస్ట్ వస్తుంది. Now blue colour with contrast orange colour, dark orange colour. ఇవన్నీ కల్నేతలే ఉంటాయండి షేడ్స్. ఇది కూడా మస్టర్డ్ ఎల్లో లైట్గా ఇందులో మిక్స్ ఏంటంటే పర్పుల్ మిక్స్ అవుతుంది. అండ్ బోర్డరు ఇవి కాంట్రాస్ట్ కూడా పర్పుల్ కలర్ ఇచ్చారు. ఇప్పుడు మీరు ఇక్కత్ ఫ్యాన్సీ శారీ చూస్తున్నారు with green colour. Ikat design అంటే అర్థమైంది కదా చాలా మందికి, ఈ డిజైన్ అంతా ఇక్కత్ డిజైన్ వస్తుంది. అయితే బోర్డర్స్ కాంట్రాస్ట్ కాకుండా ఇందులోనే తీసుకున్నారన్నమాట, జస్ట్ కడ్డీ బోర్డర్స్ వస్తాయి. మొత్తం అంతా గ్రీన్ కలర్ లోనే ఉంది చూడండి, శారీ అంతా గ్రీన్ కలర్ లోనే ఉంటుంది, కొంచెం డార్క్ అండ్ లైట్ కలర్ అంతే. కాంట్రాస్ట్ మాత్రం బ్లూ కలర్, మంచి బ్రైట్ బ్లూ కలర్, దాని మీద అంతా జరీ గోల్డెన్ జరీ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, అంటే plain two sides borders continue అవుతుంటాయి, కడ్డీ బోర్డర్స్ విత్ లైట్ గోల్డెన్ జరీతో. ఈ బ్యూటిఫుల్ శారీ ప్రైస్ వచ్చేసి two thousand seven hundred and seventy six rupees పడుతుంది హోల్సేల్ ప్రైస్. మరి ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి, కలర్స్ చూసేద్దాం ఇప్పుడు. ఇప్పుడు చూస్తున్నది ఆనియన్ పింక్, ఇక్కత్ డిజైన్తో వచ్చింది. ఇక్కడేమో లైట్ కలర్ ఒక మంచి పేస్టల్ షేడ్ తీసుకున్నారు. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఇది వస్తుంది. ఇప్పుడు ఇది గ్రే కలర్కి దగ్గరగా తీసుకున్నారు. దీని కాంట్రాస్ట్ వచ్చేసరికి ఆనంద బ్లూ వస్తుంది. ఇప్పుడు ఇది ఆరెంజ్ మిక్స్ వస్తుందండి శారీ ఏమో. కాంట్రాస్ట్ వచ్చేసరికి బ్లౌజ్ అండ్ పళ్ళు బ్లూ కలర్. ఇది లైట్ ఆరెంజ్, దీనికి కాంట్రాస్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ వస్తుంది, లీఫీ గ్రీన్ కలర్. ఇది లైట్ లావెండర్ షేడ్ శారీ అంత వస్తుంది. దీనికి కాంట్రాస్ట్ వచ్చేసరికి పింక్ కలర్ తీసుకున్నారు. సో చూసారు కదండి, ఇలాంటి మంచి మంచి వెరైటీస్ అన్నీ కూడా న్యూ ట్రెండింగ్లో ఉన్న ఏవైతే ఉంటాయో కొత్త వెరైటీస్ ఇవన్నీ మన దగ్గర ఎప్పటికప్పుడు స్టాక్ వస్తూనే ఉంటుంది. నేను ఈ ఎపిసోడ్స్ ద్వారా చూపిస్తూనే ఉంటాను. మీకు నచ్చితే మాత్రం ఆన్లైన్ ద్వారా వెంటనే ఆర్డర్ చేసుకోండి. అంటే సింగిల్ శారీ ఆర్డర్ చేసినా కూడా హోల్సేల్ ప్రైసే కాబట్టి ఇలా వాట్సాప్ త్రూ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అలా కాకుండా నేరుగా విజిట్ చేస్తాననే వాళ్ళ కోసం అయితే ఇక్కడ మనది ఒక కంప్లీట్ స్టోర్ లాగా చెప్పొచ్చు ఇది. ఎందుకంటే ఇక్కడ డ్రెస్సెస్, నైటీస్, పెట్టికోట్స్, బ్లౌజెస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. Regular wear saris, party wear saris, పట్టు శారీస్ అన్ని. బ్రైడల్ కలెక్షన్ అయితే చెప్పక్కర్లేదండి, అది చాలా మంచి శారీస్, గ్రాండ్ కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది. వెడ్డింగ్ కలెక్షన్ కోసం అయితే తప్పకుండా రండి. వీటితో పాటుగానే మీరు పెట్టుబడుల కోసం కూడా చూసినట్లయితే మీకు ఇదే బెస్ట్ ప్లేస్ అవుతుంది. తప్పకుండా విజిట్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి Rameshwari Silks, street number eight, Habsiguda, V V Nagar, beside lane, Spencer Super Market. మీకోసం ఎదురు చూస్తూ ఉంటాం బ్యూటిఫుల్ కలెక్షన్తో. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.